నవ్యోపహారాయతే, ఆయన తెచ్చింది నవ్యోపహారాయతే. ఇంట్లో మనం చూస్తూ ఉంటాం, ప్రసాదం పెట్టకుండా పిల్లలకు కూడా అమ్మ నాన్నమ్మలు అమ్మలు ఎవరు కూడా పదార్థాన్ని పెట్టరు. నేను మా అమ్మలేని చూ సమయం చూసుకుని చక్కగా వెళ్ళి గారో బూరో తినేస్తూ ఉంటాను. కానీ పిల్లల్ని అలా తినరేవరండి, ప్రసాదం పెట్టాకే తినాలంటారండి, నైవేద్యం పెట్టాకే తినాలంటారు. కానీ కన్నప్ప భక్తి ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఆయన తినేసేట ముందు ఆకలేసి ఆ తినగా మిగిలిన మాంసాహారం ఏదో కించిత్ భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే, ఇదే కొత్త ప్రసాదం అయ్యా స్వీకరించవయ్యా అంటున్నాడండి. స్వామి ముందు పెట్టి రెండు చేతుల్లోనూ ప్రసాదం ఉండటం వల్ల ఆయన మరి నీడతో తుడవాలి కదా. నిజంగా పాత సినిమా ఒకటి చూస్తే అర్థమవుతుందండి, కన్నప్ప పాత్రలు ఎవరు పోషించినా కూడా కృష్ణరాజు గారు చేశారనుకుంటా అప్పుడు అప్పట్లో ఆ పాత్ర. ఆ సినిమాకు వారికి మంచి పేరే వచ్చింది. అటువంటి సినిమాలు మరిన్ని రావాలి. అలాగా నోట్లో నీళ్లు పెట్టుకుని మరి శుభ్రం చేయాలి కదా విగ్రహాన్ని, పుక్కిలిస్తాడండి నీళ్ళు. అపచారం అనిపించవచ్చు మనకి, కానీ ఆయన చేసిన విషయం నోట్లోంచి నీళ్లు పుక్కిలిస్తాడండి శివుడి మీద. ఆయన అది అక్కడ కూర్చుని ఆహా నా మీద అభిషేకం జరుగుతోంది కదా అని భావించాడండి కైలాసంలో శివుడు కూర్చుని. అంత దయాళు అండి శివుడు. నవ్యోపహారాయతే భక్త భక్తి కిం న కరోత్యహో వనచరో భక్తావసంసాయతే. అటువంటి భక్తుడు అదిగో పుక్కిలించాడే, ఆయన తినగా మిగిలిన పదార్థాన్ని నాకు పెట్టాడే, చెప్పుతో నా కళ్ళు తుడిచాడే, నేను ఏడుస్తున్నానని భావించగానే ఒక్క నిమిషం ఆలోచించకుండా తను కన్ను పెకలించుకునే ఒక కన్నును పెట్టి నాకు చక్షువుగా పెట్టాడే. అది ఏడుస్తుంటే మరొక కన్ను పెట్టాడండి. శివుడు ఎంత కఠినంగా పరీక్షిస్తాడో చూడండి. అంత కఠినంగా పరీక్షించినా అంత దయాళు అండి. రెండో కన్ను కాలు విగ్రహం మీద పెట్టి మరొక కన్ను పెడితే అప్పుడు ప్రత్యక్షమవుతాడండి శివుడు. భక్తాగ్రసర చక్రవర్తి వయ్యా, నీ వంటి భక్తుడికి నేను నేను శిరస్సు వంచి నమస్కరిస్తానయ్యా, భక్తుడు అంటే నువ్వయ్యా, భక్తుడు అంటే నువ్వనయ్యా అని చెబుతారండి. కన్నప్ప ఏ జాతివాడండి? కన్నప్ప ఏ జాతివాడు? ఏ కులానికి చెందినవాడండి? ఆటవికుడండి కన్నప్ప. అడవిలో తిరిగేవాడిని పట్టుకొచ్చి భక్తాగ్రేసర చక్రవర్తిని చేసిన సంస్కృతి మరే మతంలో అయినా ఉందా? మరి ఏ దేవుడైనా చెప్పాడా అండి? ఇంతకంటే అభిషేకం మరొకటి. సాక్షాత్తు చిలుకూరు అర్చకుడైన రంగరాజన్ గారు తన భుజాల మీద మునివాహనోత్సవం అనే పేరు మీద రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనని మనీ మళ్ళీ పునరావృతం చేస్తూ తన భుజాల మీద దళితుణ్ణి మోసుకువచ్చి ఆలయ ప్రవేశం చేయించాడండి. ఈరోజు నిజంగా మనం అందరం గర్వపడవలసి. గురజాడ అని మా నాన్నగారు నాకు పేరు పెట్టినందుకు ఈరోజు నాకు ఆనందంగా ఉంది. గురజాడ కోరుకున్న సమాజం ఇది కదా. మతములన్నీ మాసిపోవును, కులములన్నీ కూలిపోవును, ఎల్లలోకముటొక్క ఎల్లలోకములు ఒక్కటై జ్ఞానం ఒక్కటి నిలిచి వెలుగును అన్నాడండి గురజాడ. మతములన్నీ కూలిపోవును, కులములన్నీ కూలిపోవు, మతాలు కులాలు పోయాయి. ఒక దళి ఈరోజు పట్టాభిషేకం జరిగింది, అది ప్రేరణగా తీసుకుని దేవాలయ ప్రవేశాలే కదండి. అదిగో కన్నప్ప దళితుడు కాదా? ఒక దళితుడు భక్తాగ్రేసర చక్రవర్తి అని శివుడు చెబుతున్నాడండి. ఆయన చెప్పాక స్వీకరించకపోతే నిజంగా పాపమే అండి, నిజంగా పాపమే. రోజు చిలుకూరు దేవాలయంలో జరిగిన విషయానికి ప్రేరణగా మనం అందరం అందరినీ అన్ని ఇళ్లలోకి ఆహ్వానించాలండి. నిజంగా ఇప్పుడంటే మనం బఫే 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 అని చెప్పి పాశ్చాత్య సంస్కృతి వెనకాల పడుతున్నాం, కానీ అప్పట్లో పెళ్ళిళ్ళు సహపంక్తి భోజనాలు పెట్టేవారండి. ఇప్పటికైనా ఎవరైనా సహపంక్తి భోజనాలు పిలిస్తే దయచేసి నన్ను పిలవండి, వచ్చి కూర్చుంటానండి నలుగురు మధ్య.
సహపంక్తి భోజనాలండి. ఏ కులమో తెలియదు, ఏ మతమో తెలియదు, పక్కవాడికి ఏ పదార్థం పెట్టారో నీకు అదే పదార్థం పెట్టారు, అందరూ కలిసిమెలిసి తింటారండి. ఇది భారతీయ సంస్కృతిలో తప్ప, హిందూ ధర్మంలో తప్ప మరొక మతంలోనూ మరొక సంస్కృతిలోనూ చూపి మనం ఆ సంస్కృతిలో పెరిగామండి. అందుకే పెళ్ళిళ్ళలో కష్టమైనా కూడా సహపంక్తి భోజనాలు పెట్టే ప్రయత్నం చేయండి. పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెడుతున్నారండి. అంత ఖర్చు పెట్టే వారికి ఈ పాటి శ్రమ ఇబ్బంది అవుతుందా? పోనీ వడ్డించేవారు తక్కువైతే చెప్పండి, నేను వస్తానండి వడ్డించడానికి, నేను వస్తానండి వడ్డించడానికి. నాతో పాటు పది మంది స్నేహితుల్ని నా యూనివర్సిటీలో చదువుకుని మిత్రుల్ని తీసుకొస్తానండి. అదిగో ఇద్దరు ముగ్గురు విద్యార్థులు కూర్చున్నారు సేవ చేయడానికి, ఆర్ఎస్ఎస్ విద్యార్థులు విహెచ్పి వారు సిద్ధంగా ఉన్నారండి. వాళ్ళందరినీ తీసుకుని నేను వస్తానండి. సహపంక్తి భోజనాలు పెట్టి. మరొక మాట అండి, చిన్న పిల్లాడిగా నేను చెబుతున్నా, పెద్దవాళ్ళు మరొకలాగా అనుకోకండి. ఈరోజు వనభోజనాలు కూడా కులాల పేరు మీద జరుగుతున్నాయండి. మా నాన్నగారు తరచుగా దీన్ని ఖండిస్తూ ఉంటారండి. వనభోజనం అనే సంస్కృతే నలుగురు కలిసి చేయవలసిన విషయం. అందులో మళ్ళీ బ్రాహ్మణ వనభోజనాలు, కమ్మ వనభోజనాలు, రెడ్డి వనభోజనాలు ఎందుకండి ఇవన్నీ? నలుగురు కలిసి చేయవలసిన పనికి మళ్ళీ కులాలు ఎందుకండి? మళ్ళీ కులాలు ఎందుకండి? శంకరాచార్య చెబుతున్న మాట అండి, నన్ను మరోలా అనుకోవద్దు. శంకరాచార్య చెబుతున్నారు, ఏ రోజైతే అన్ని మతాలలోను, అన్ని కులాలలోను, స్తంభంలోను, చెట్టులోను, మనిషిలోను, ప్రతి ఒక్కరిలోనూ నువ్వు జీవ దేవుణ్ణి చూడగలుగుతావో, దేవుడికి నువ్వు ఎంత గౌరవం ఇస్తావో మరో వ్యక్తికి కూడా అంత గౌరవం ఇచ్చిన రోజు అదుగో శివుడు నిరంతరం నాకు అభిషేకం జరుగుతోంది, అభిషేకం జరుగుతోంది అని భావిస్తాడండి. అటువంటి రోజు కోసం మనం అందరం ఎదురు చూడాలి. నిజంగా కాదు, ఈ మధ్య చక్కగా తిరుపతిలో కూడా వేద పాఠశాలలో కూడా నలుగురికి వేదాలు నేర్పిస్తున్నారండి. ఇటువంటి మరిన్ని జరగాలి. హిందూ మతం చాలా విశాలమైనదండి, ఎంతో మందిని హక్కు చేర్చు హక్కును చేర్చుకోగలదు. హిందూ మతం నిజంగా అక్షయ పాత్ర. ఎంతమంది వచ్చినా మరొక ఇద్దరికి చోటు ఉంటుందండి, ఎంతమంది వచ్చినా మరొకరికి ఇద్దరికి చోటు ఉంటుంది. ఘర్వాప్సి కాదండి, ఎన్ని కార్యక్రమాలు చేసైనా సరే మనం ఏమిటో నిరూపించుకోవాలి. మన మతం ఎంత శాస్త్రీయమైన మతం. చిన్నప్పుడు మా నాన్నగారు బొట్టు పెట్టుకోమంటే అమ్మాయిలాగా బొట్టు పెట్టుకోవడం ఏమిటి అనేవాడిని నేను, అమ్మాయిలలాగా అని. కానీ ఈరోజు వేదిక మీద పెట్టుకున్నానా లేదా? ఎందుకు పెట్టుకున్నాను అంటే బొట్టు పెట్టుకోవటం వెనకాల ఉండే శాస్త్రీయతను నాకు వివరించారండి. మా తాతయ్య గారు పెట్టుకోమన్నారు, మా నాన్నగారు పెట్టుకోమన్నారని చెప్పకూడదండి. శాస్త్రీయత చెప్పాలి, అలా కూడా చెప్పాలి. చెబుతూనే పెట్టుకుంటే నువ్వు చాలా అందంగా ఉంటావురా అని రోజుకు పదిసార్లు అంటూ ఉంటానండి. అంటూ ఉంటే ఓహో నేను బొట్టు పెట్టుకుంటే బాగుంటానమాట అని చెప్పి వాడు పెట్టుకుంటాడు. ఎందుకంటే పిచ్చి మొహం వాడికి ఎవరికో అమ్మాయి పడాలని వాడి తాపత్రయం, అంతకంటే ఏమీ లేదు. ఈ బొట్టు పెట్టుకుంటే ఆవిడ పడదేమో అని వారి బెంగ, నాకు ఆ బెంగ లేదు, కంగారు పడక. అందుకని ఆ బొట్టు పెట్టుకోమని చెప్పాలండి. ఎందుకు అంటే మనిషి శరీరంలో ఇన్ని చక్రాలు ఉంటాయి, యోగాలో చెబుతారండి, ఆజ్ఞాచక్రం, ఈ చక్రాలన్నీ ఉంటాయి. ఈ ప్రాంతంలో ప్రత్యేకించి మనిషి నుదుటి నుంచి వేడి వెలువడే అవకాశం ఉందండి. ఆ వేడిని చల్లార్చడం కోసం కుంకుమ పెట్టాలండి. కుంకుమ కానీ సింధూరం కానీ అవి చలవ చేసే పదార్థాలు. మళ్ళీ ఇప్పుడేదో రంగులతో హోలీ రంగుల్లో మధ్యలో అమ్మే కుంకుమ కాదండి, అసలైన కుంకుమ నిజంగా ఏదైనా ఉంటే దాన్ని పెట్టుకుంటే అది మనిషి శరీరానికి చలవ చేస్తుందండి. దానితో పాటు మన సంస్కృతి కూడా ఉందండి. ఎంత అందంగా ఉంటాడండి బొట్టు పెట్టుకుని, భగవంతుడు బొట్టు పెట్టుకుని మనకు చెబుతున్నారండి. పైగా చూడండి, ముత్తైదువులు పేరంటాలకి పిలిచే ముందు ముందు వారు బొట్టు పెట్టుకుని అవతల వారికి బొట్టు పెడతారండి.
అందుకే ముందు మనం పెట్టుకుని చిన్నపిల్లలకి నేర్పించాలి. చిన్నప్పుడు నేను కూడా తిరస్కరించిన వాడిని, వేదిక మీద చేసిన తప్పు చెబితే పోతుంది. కానీ ఈరోజు ఆనందంగా అనిపిస్తుంది బొట్టు పెట్టుకోవటం. ఇటువంటి శాస్త్రీయమైన విషయాలను మనం వివరించాలండి. అదిగో కన్నప్పకిచ్చిన గౌరవానికి ఈరోజు చిలుకూరులో జరిగిన గౌరవాన్ని మన పిల్లలకి వివరించాలండి, పెద్దవాళ్ళకి చెప్పుకోవాలండి. అప్పుడు కదా సమసమాజ స్థాపన జరిగేది, అప్పుడు కదా నిజంగా మహాశివరాత్రి ఏ రోజు జరుగుతుందో కానీ అటువంటి పట్టాభిషేకం సమసమాజ స్థాపన జరిగినప్పుడు ఆ రోజు నిజంగా మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. శ్రీశైలంలో కాదు, మన ఇంట్లో జరుగుతాయి అంత అంగరంగ వైభవంగా. ఈరోజు శివుడు చెబుతున్నాడండి, ముక్తి నాలుగు రకాలుగా ఉంటుందట. సారూప్యం, సామీప్యం, సాలోక్యం, సాయుజ్యం అని. సారూప్యం తవ సౌ తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీ మహాదేవేతి సంకీర్తనే శివభక్తి దుర్యజనత సాంగత్య సంభాషణే సాలోక్యం సచరాచరాత్మక తనుధ్యానే తనుధ్యానే శివ సాయుజ్యం మమ సిద్ధి మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. నాలుగు రకాల ముక్తి ఉంటాయండి. సారూప్యం, సామీప్యం, సాలోక్యం, సాయుజ్యం. మనిషి ఆ నాలుగు ముక్తులకి అర్హుడే. ఈరోజు మనమందరం కూడా ఒక ముక్తికి అర్హులమే. అదేమిటో నేను చెబుతాను. సారూప్యం, సారూప్యం తవ పూజనే శివ. ఎవరైతే శివుణ్ణి ఎప్పుడు పూజిస్తూ ఉంటాడో అతడు సారూప్యమైన ముక్తికి అర్హుడు. సారూప్యం అంటే రూపం, రూపాన్ని చూస్తూ అలవాటు చేసుకుంటాడండి. ముందు విగ్రహాన్ని చూడాలి. అందుకే చిన్నపిల్లలకి విగ్రహారాధన ఎందుకు వచ్చింది, విగ్రహారాధన తప్పు అనుకోవద్దండి. ప్రపంచమంతా వ్యాపించిన విగ్ దేవుడు విగ్రహంలో ఉండడటండి, విగ్రహంలో ఉంటాడండి, అన్నింట్లోనూ ఉంటాడు. కానీ కేవలం విగ్రహంలో ఉంటాడు అనుకుంటే అది పొరపాటు అని చెబుతున్నారండి. అంతేగాని విగ్రహారాధన సంస్కృతికి మనం వ్యతిరేకం కాదు, అందులోనే ఉందని మనం చెప్పటం లేదు. చిన్న పిల్లాడికి మీరు అంతా దైవమే అంతా దైవమే అంటే వాడికి ఏమర్థమవుతుందండి? ఈ శ్లోకాన్ని వివరించి వాడికి వివరించే ప్రయత్నం చేయాలి, విగ్రహాన్ని చూపించాలండి. ఇదిగో భగవంతుడు అంటే ఇలా ఉంటాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడు రా అబ్బాయి, వారిని చూసి నువ్వు తెలుసుకోవాలరా అంటాడు. వాడు వెంటనే మరి చిన్నపిల్లలంటే సమాధానాలు తక్కువ, ప్రశ్నలు ఎక్కువను.